ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా అమరావతిలోని జరగనున్న రాజధాని పనుల పునః ప్రారంభ కార్యక్రమానికి ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం నుంచి కూటమి శ్రేణులు, ప్రజలు వేలాదిగా తరలి వెళ్లారు. భారీ ర్యాలీగా తరలి వెళ్తున్న కూటమి శ్రేణులకు హనుమాన్ జంక్షన్ వద్ద జెండా ఊపి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అమరావతికి తరలి వెళ్తున్న దెందులూరు నియోజకవర్గం ప్రజలు కోసం గన్నవరం వద్ద గల ఎస్ఎం ఫంక్షన్ హాల్లో భోజన సౌకర్యాలను ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఏర్పాటు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం సమగ్ర అభివృద్ధి దిశగా పయనిస్తోందని, ఈ రోజు ప్రధానమంత్రి మోదీ చేతుల మీదుగా ప్రారంభించబడుతున్న రాష్ట్రంలోని 1,00,000 కోట్ల రూపాయల అభివృద్ధి పనులే అందుకు నిదర్శనమని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు.
వాయిస్ తీసేసుకుందాం.
రైస్ గారు తీసి దాంట్లో వేసే పని మరి వెళ్ళారు ఇద్దరు ముగ్గురు కిందకి.
చేస్తున్నది రెండు వీడియోస్ పెట్టాయి.
ఓకేనే, ఓకే. ఓకే అన్న, ఓకే. అన్న, కొద్దిగా అనుకుంది. అన్న, కొద్దిగా అనుకోండి, కొద్దిగా అనుకోండి.
ఎదరికెళ్ళిపో, ఎదరు పెట్టు.
ఈరోజు అమరావతి పునర్నిర్మాణం కార్యక్రమంలో ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఏదైతే దగాపాలైందో గత 5 ఏళ్లుగా, దాన్ని మళ్ళీ పునర్నిర్మించుకోవడం కోసం ఈరోజు పెద్ద ఎత్తున మరి ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా అనేక కార్యక్రమాలకి ఈరోజు శంకుస్థాపన చేయడం జరుగుతుంది.
ఇదంతా కూడా కూటమి అధికారంలో రావటం వల్ల మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు కూటమికి వెన్నెముకగా ఉండబట్టే మరలా ఒక పక్క రాజధాని, మరొక పక్క పోలవరం, హైవేలు, రైల్వే జోను, స్టీల్ ప్లాంటు, ఎయిర్పోర్ట్లు, అట్లాగే ఓడరేవులు, ఈ విధంగా రాష్ట్రం అంతా కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తుంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. లక్షలాదిగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఎండను సైతం లెక్క చేయకోకుండా మేము బస్సులు పెట్టలేక, మేము వాళ్ళని తీసుకెళ్ళలేక కొన్ని వేల మందిని వదులుకుని మనం రావడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.